ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.
మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఆవేదనను అర్థం చేసుకో.
ముసలుడే గాని మహా.
శ్రీలంక సమీపంలో రాబోతున్న భారీ అల్పపీడనం, ఈ భారీ అల్పపీడనం తమిళనాడు, కేరళ భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకి డిసెంబర్ 16, 17, 18వ తేదీల్లో తమిళనాడు, మనకి కేరళ తీర ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. మనకి శ్రీలంక పరిసర ప్రాంతాలు ఏర్పడబోతున్న కింద భాగాల శ్రీలంక 30-20 కిలోమీటర్ దూరంలో మనకి భారీ అల్పపీడనం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ అల్పపీడనం మనకి ఆంధ్రప్రదేశ్ వచ్చే అవకాశాలు లేవు. మనకి ఆంధ్రప్రదేశ్ పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఈశాన్య ఋతుపవనాల ప్రభావం వల్ల మనకు తమిళనాడు వర్షాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. మనకి తమిళనాడు నార్మల్గా సాధారణంగా వర్షపాతం నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకి రాబోయే ఆంధ్రప్రదేశ్ వర్షాలు ఉండకపోవచ్చు. రాబోయే రోజుల్లో వర్షాలు బాగా తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకి లానినా ప్రభావం మనకి పూర్తిగా వెళ్ళిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. జనవరి నుంచి మనకి మార్చి లోపు పూర్తిగా మనకి లానినా ప్రభావం మన భారతదేశానికి పూర్తిగా వెళ్ళిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకి భారతదేశాన్ని అంతటా ఎల్నినో రాబోతుంది. ఎల్నినో ప్రభావం వల్ల మనకి భారతదేశంలో 70% విస్తరించే అవకాశాలు ఉన్నాయి. మనకి కరువు అనేది అక్కడక్కడ కనపడే అవకాశాలు ఉన్నాయి. కరువు రావడం అనేక అనేక జిల్లాల, కొన్ని జిల్లాల వర్షాలు, కొన్ని జిల్లాల కరువు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకి రాబోయే డిసెంబర్ 16, 17వ తేదీ, 18వ తేదీలో మనకు శ్రీలంక దగ్గర సమీపంలో అల్పపీడనం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అల్పపీడనం మనకు బలపడే అవకాశాలు ఉన్నాయి. ఈ బలపడిన తర్వాత మనకి దక్షిణ బంగాళాఖాతంలో కిందకు బలహీనంగా పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకి ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి వర్షాలు లేవు. ఆంధ్రప్రదేశ్కి నాయుడుపేట, సూళ్లూరుపేట, తిరుపతి అక్కడక్కడ జిల్లాలు పడే అవకాశాలు మాత్రం ఉన్నాయి. మనకి భారీ వర్షాలు కురిసే అవకాశాలు లేవు. అది మనకి రాబోతున్న తుఫాన్ వచ్చే అవకాశాలు లేవు. మనకి ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి తుఫాన్ లేవు. మనకి అలా రాబోయే రోజుల్లో కూడా ఎలాంటి తుఫాన్ వచ్చే అవకాశాలు లేవు. 2026 తర్వాత మనకి వచ్చే తుఫాన్లు మనకి అలా ప్రయాణం పెట్టి మనకి మరొకసారి వీడియో కలుద్దాం. మనకి రాబోయే రోజుల్లో అల్పపీడనం వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనకి రాబోయే రోజుల్లో మనకి ఆంధ్రప్రదేశ్ ఎలాంటి వర్షాలు ఉండకపోవచ్చు. మనకి చలి విపరీతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. లానినా ప్రభావం వల్ల చలి విపరీతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రభావం మనకి లానినా ప్రభావం వల్ల మనకి చలి విపరీతంగా పెరగడం వల్ల 12 5 డిగ్రీలు పడిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. 5 డిగ్రీలు 1 డిగ్రీ పడిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మనకి లానినా బలపడే అవకాశాలు చాలా తక్కువగా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. మనకి లానినా భారతదేశానికి పూర్తిగా వెళ్ళిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. లానినా ప్రభావం వల్ల ఇప్పటి వరకు కురిసిన భారీ వర్షాలు ఇక నుంచి పూర్తిగా వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. మనకి పసిఫిక్ మహాసముద్రం ఏర్పడుతున్న లానన పూర్తిగా బలహీనంగా పడే అవకాశాలు ఉన్నాయి. ఇది లానన మనకి అమెరికాకి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. అమెరికాకి వెళ్ళిపోవడం వల్ల మనకి కరువు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. భారతదేశం కరువు రావడం వల్ల అక్కడక్కడ కరువు వచ్చే అవకాశాలను తగిన జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. 2026 సంవత్సరంలో మనకి భారతదేశం కరువు వచ్చే అవకాశాలు చాలా సాధారణంగా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకి జాగ్రత్త తీసుకోవాలి. ప్రతి రైతులు తగిన నీరు జాగ్రత్త తీసుకోవాలి. వర్షాలు లేకపోవచ్చు, చాలా వరకు వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో కూడా వర్షాలు సాధారణంగా వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. సాధారణ కంటే తక్కువ వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. మనకి రాబోయే రోజుల్లో డిసెంబర్ 16, 17, 18 తేదీలలో అయితే అల్పపీడన ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి నొప్పి లేదు. ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి తుఫాను హెచ్చరిక లేవు. మనకి ఆంధ్ర అల్పపీడనం కూడా లేవు. వర్షాలు పడే అవకాశాలు కూడా లేవు. మనకి చలి పెరిగే అవకాశాలు ఉన్నాయి. మరొకసారి వీడియో కలుద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.